హే రాస్టార్స్, నిన్న పెట్టిన వీడియో చాలా మందిని చూశారండి. అందులో కేవలం నలుగురు మాత్రమే బిజినెస్ మోడల్ ఏంటని అడిగినారండి. ఒకరు ఒంగోలు నుండి, ఇద్దరు హైదరాబాద్ నుంచి, ఇంకొకరు కరీంనగర్ నుంచి కాల్ చేసి అడిగినారండి. వాళ్ళకి బిజినెస్ మోడల్ ఏంటిని ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళకు కూడా బిజినెస్ మోడల్ బాగానే నచ్చింది, ఇన్వెస్ట్మెంట్ చేస్తారన్నారు. ఈ మాట విన్నాక నాకు చాలా సంతోషం అనిపించింది. మన జీవితంలో అవకాశాలు ఎవరు ఎవరికి ఊరికే ఇవ్వరండి. అవకాశాలు వచ్చినప్పుడే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఒకవేళ అవకాశం చేజారిపోతే మళ్ళీ తిరిగి అవకాశాలు రావండి. ప్రస్తుతం నా ఇన్వెస్ట్మెంట్ టార్గెట్ 50,000 మాత్రమే అండి. ప్రతి ఒక్కరి నుంచి నేను 1,000 లేదా 2,000 మాత్రమే ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటానండి. అందులో 25 నుంచి 30 మంది మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయగలరండి. అందులో మీరు ఒకరు కావాలనుకుంటే ఈ అవకాశాన్ని మీరు చేజార్చకుండా ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాను. కాల్ చేయండి, బిజినెస్ మోడల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో బిజినెస్ మోడల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను ఒక ఎంపైర్ని క్రియేట్ చేయాలనుకుంటున్నానండి. ఎంపైర్ని క్రియేట్ చేయాలనుకుంటే ఒక టీం అవసరం అండి. ఆ టీంని నేను బిల్డ్ చేస్తున్నాను. ఈ టీంలో మీరు కూడా చేరాలనుకుంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Let's build our empire together, rockstars.